నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం బులెటిన్ పాయింట్ చూస్తే విమానంలో వెళ్ళినట్లు ఉంది, వందే మాతరం ప్రయాణం బాగుంది, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. అయితే ఇక్కడ రైల్లో ప్రయాణిస్తున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అలాగే ఎంపీ కలిశెట్టి, అలాగే డిఆర్ఎంఏ స్వరూప్ కుమార్ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే విజయనగరంలో రైల్వే స్టేషన్లో ఎంపీ కలిశెట్టితో పాటు కలెక్టర్ అంబేద్కర్, రైల్వే అధికారులు కూడా ఉన్నారు. వందే మాతరం ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తే విమానంలో వెళ్ళిన అనుభూతి కలుగుతుందని ఎంపీ కలిశెట్టి అన్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ రైలును రూపొందించారన్నారు. విశాఖపట్నం నుంచి దుర్గ్ వరకు వెళ్లే ఎక్స్ప్రెస్ సోమవారం సాయంత్రం విజయనగరంలోని రైల్వే స్టేషన్కి చేరుకుంది. ఇక్కడ ఎంపీ పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ జిల్లా ప్రయాణికులకు సౌకర్యవంతమైన రైళ్లు ప్రారంభించినందుకు ప్రధాని మోదీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు. అయితే ఇక్కడ వందే మాతరం ఎక్స్ప్రెస్ అనేది ఇప్పుడు మోదీ అయితే మాత్రం రెండోది ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే దీని హోల్డింగ్ కూడా బొబ్బిలిలో కావాలని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఇక్కడ ప్రజానీకం కూడా కోరుతూ ఉన్నారు. దాన్ని కూడా ఇక్కడ ప్రధానమంత్రి, దానికి సంబంధించిన రైల్వే అధికారులతో కూడా ఎంపీ కలిశెట్టి అయితే మాత్రం మాట్లాడుతామన్నారు. అయితే దీన్ని మన విజయనగరంలో రావడంతోనే ఇక్కడ ప్రజలందరూ సౌకర్యవంతమైన ఇక్కడ బాగుంది అని ఇక్కడ కలెక్టర్ కూడా చెప్పడం ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో చూస్తే దరఖాస్తు చేయండి, ఉపకారం అందుకోండి అంటూ ఉమ్మడి జిల్లాలో ఎనిమిదో తరగతి చదువుతున్న వారు అయితే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఆర్థిక భరోసా కల్పించేందుకే కేంద్ర ప్రభుత్వం ఉపకార వేతనాలు అందిస్తుంది. అందులో భాగంగా ఏటా జాతీయ ప్రతిభ ఉపకార వేతనం ద్వారా నిర్వహిస్తుంది. ఉత్తీర్ణులైన వారికి ఏడాది పన్నెండు వేల చొప్పున నాలుగు నాలుగేళ్ల పాటు అందిస్తూ ఉంది. దీనికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే ప్రకటన విడుదలైంది. అయితే ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఉందో ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకైతే మాత్రము మొత్తం ఇందులో తొంభై ప్రశ్నలు ఉంటాయి. ఏడు ఎనిమిదో తరగతి సంబంధించి గణితం, సామాన్య సాంఘిక శాస్త్రాల నుంచి ఇక్కడ సంధిస్తారు. దీంట్లో ఉత్తీర్ణులు అయితే మాత్రము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి ఇక్కడ ప్రతి ఏటా పన్నెండు వేలు చొప్పున ఇక్కడ విద్యార్థులు దీని యొక్క అందుకోవచ్చు. అలాగే మరొక కథనం మనం చూస్తే సాయం చేసే నేస్తమనంటూ జేఎన్టీయూ గురజాడ విద్యాలయం అనుబంధ ఇంజనీరింగ్ కళాశాలలో మీ నేస్త కార్యక్రమం అమల్లోకి వచ్చింది. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక తరహాలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రతి నెల పదమూడు ఇరవై తొమ్మిది తేదీలు నిర్వహించను. అయితే ఇది ఇప్పుడు ప్రజా వేదిక సమస్యలపైన అయితే ఏ విధంగా ఉంటుందో విద్యార్థులకు కూడా ఈ సమస్యలు వచ్చేటప్పుడు ఇక్కడ ఈ ఈ ఇప్పుడు జేఎన్టీయూలో మీ నేస్తం అనే కార్యక్రమం కూడా అమల్లోకి వచ్చింది. ఇది విద్యార్థులకు ఎవరికైనా సరే ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు దీని ద్వారా అయితే మన సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలాగే ఈరోజు మరొక కథనం చూస్తే బలస రేవు కన్నీటి గాథ చూద్దాం. తుప్పు పడుతున్న ఇనుప గొట్టాలు, ఇక్కడ నిరుపయోగంగా ఉన్న వాహనాల చుట్టూ పెరిగిన తుప్పులు, అలాగే నాగావళి నదిపై బలసల రేవు వద్ద ఏడాదిగా నిలిచిన వంతెన నిర్మాణం పనులు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. నా పేరు బలసల రేవు వంతెన విజయనగరం జిల్లా వాల్తేరు, శ్రీకాకుళం జిల్లా ఇసుకలపేట గ్రామాల మధ్యన నిర్మించడానికి రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వం ఎనభై ఏడు కోట్లతో మంజూరు చేసింది. అప్పుడు నేతలు అట్టహాసంగా పనులు ప్రారంభించారు. నదులు పదహారు కాంక్రీట్ స్తంభాలు నిర్మించాల్సి ఉండగా ఎనిమిది మాత్రమే పూర్తి చేశారు. గుత్తేదారులకు సకాలంలో బిల్లు చెల్లించకపోవడంతో ఏడాదిన్నరగా పనులు నిలిచివేశారు. గత పాలకులు పాపం నా నిర్మాణం మధ్యలోనే నిలిచిపోయింది అంటూ ఈ కథనం మనం చూస్తూనే ఉన్నాం. నాగావళి నదిపై బలసల రేవు అనే వద్ద అయితే మాత్రం పూర్తిగా వంతెన పనులన్నీ ఆగిపోయాయి. దీంట్లో ఎక్కడ అయితే అక్కడ స్తంభించకపోవడంతో ఇక్కడ పూర్తిగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా, ఇక్కడ పనులు సాగకపోవడంతో ఇనుపు జూలీలన్నీ కూడాను తుప్పు పట్టి అంటే ఎంత నిరుపయోగంగా ఉంటున్నాయో, అసలు ఇంత డబ్బులు ఖర్చులు పెట్టి ఇంత పూర్తి స్థాయిలో ఒక పని అనేది పూర్తిగా ముందరకు వెళ్లకుండా దీని గురించి ఎవరు కూడా అసలు యాక్చువల్ సామాన్యులకైతే మాత్రం ఇక్కడ నిర్మాణంలో ఉన్నాయా, నిర్మాణంలో లేవా, అసలు ఎందుకు నిర్మిస్తూ ఉన్నారు, దీన్ని ఎందుకు వదిలేశారు అనే పూర్తి విషయం అయితే మాత్రం ఎవరికీ అర్థం కాదు. దీన్ని అడిగేవారు కూడా ఉండరు. అలాగే మరొక కథనం మనం చూస్తే ఇక గుట్టు రొట్టె అంటూ సొసైటీల్లో ఆడిట్ జరిగితేనే తప్పులు వెలుగు చూసేవి, లేకుంటే బినామీ రుణాలు, నిధులు స్వాహా తదితర రూపాల అక్రమాలు రాజ్యమేలాయి. వీటిని అడ్డుకట్టు వేసేలా కేంద్రం దృష్టి సారించింది. దీంతో అవకతవకలు బయటపడే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లాలోనే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో కంప్యూటరీకరణ ప్రక్రియ ఇప్పటికే తుది దశ చేరుకుంది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, సొసైటీలో అయితే మాత్రము ఇందులోన పూర్తిగా బినామీల పేర్లు వాళ్ళ యొక్క లేని ఉన్నట్టుగా ఉన్నవి లేనట్టుగా అప్పుడైతే మాత్రం ఆఫ్ రికార్డులో జరిగేవి. కానీ ఇది పూర్తిగా కంప్యూటరీకరణ ఆధునీకరణతో వచ్చేటప్పుడు ఇక్కడ పూర్తిగా ఎవరైనా సరే ఇక్కడ తప్పులు జరిగే జరగకూడదనే ఆలోచనతో కంప్యూటర్ ఆధునీకరణతోనే ఇక్కడ తీసుకువస్తున్నారు. అయితే సొసైటీలో తుది దశకు చేరిన కంప్యూటీకరణ మనం చూస్తూ ఉన్నాం. బ్యాంకుల తరహాలో ప్రతిదీ కూడా మనం ఎవరైతే లబ్ధిదారులకు ఇస్తున్నామో ఆ లబ్ధిదారులకు ప్రతిదీ కూడా ఆన్లైన్ జరిగి అప్డేట్ జరగాలన్నట్టుగా ఇక్కడ మనం ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మరో ప్రధానమైన అంశం మనం చూస్తే పర్యాటకాన్ని పీల్చేశారు. కళలకు కానిచి సాంస్కృతిక కూడలి విజయనగరం అయితే పేరు గొప్ప ఊరు దెబ్బన్న చందంగా మారింది. ఉమ్మడి జిల్లా పరిస్థితి చెప్పుకోవడానికి ఎన్నెన్నో అందాలున్నా పర్యాటకులు ఆస్వాదించే వాతావరణం లేదు. పలు చారిత్రాత్మకమైన కట్టడాలకు నిలువైన నిర్వహణ దూరమైంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఫలితంగానే ప్రస్తుత పర్యాటక రంగం పడక వేసింది అంటూ కూటమి రాకతో పూర్తి కూడా ఏమైనా సరే ఎప్పటికైనా సరే ఈ యొక్క పర్యాటకులు లేని శిల్పారామం అయితే మాత్రం ఐదేళ్ళు ఖాళీరాని అభివృద్ధిగానే మనకు కనిపిస్తూ ఉంది. అయితే విజయనగరంలోని ఒక చారిత్రాత్మకమైన ఘట్టాలు, అలాగే ఒక బొబ్బులైనా సరే ఇవన్నీ కూడా చరిత్రలోనే ఒక నిలిచిపోయే ఒక చారిత్రాత్మకం. అలాంటిది ఇక్కడ విజయనగరంలో చాలామంది కూడా చాలామంది తెలియదు. ఈ ఉన్నతమైన ఒక చరిత్ర కలిగిన ఇలాంటి శిల్పారామం కూడాను పూర్తిగా పర్యాటకాన్ని పూర్తి గాలికి వదిలేశారు. ఇలాంటివన్నీ కూడా గాలికి వదిలేస్తాం. అసలు ఏది గాలికి వదిలేసినా, ఏ వర్కులు ముందలకి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా అసలు ఎవరికి అవగాహన ఉన్నా మన పనుల్లో మనం బిజీగా ఉండి మన ఇంట్లో మనకి ఏదైనా సమస్య వచ్చేటప్పుడే మనం ప్రశ్నిస్తామే తప్పించి ప్రకృతి ఉందా, ఇసుక దోపిడీలు అవుతున్నాయా, లేకపోతే భూదందా జరుగుతుందా, చెరువుల ఆక్రమణ జరుగుతున్నాయా, ఇది ఎవరో కూడా ఒంటికి పడదు. అలాగని పూర్తి కూడా మాట్లాడేవాడు కూడా మాట్లాడకపోతే, దీన్ని పూర్తిగా ప్రశ్నించే తత్వం లేకపోతే రాబోతున్న రోజులు ఇంకా ఈ యొక్క ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా మనం ఎవరి కోసమైతే అధికారాలు ఇచ్చామో వాళ్ళందరూ కూడా గాలికి వదిలేసినట్లుగా అయితే వీళ్ళ యొక్క రాజ్యాధికారాలన్నీ కూడాను నేలమట్టం చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లాంటిదేం కాకుండా మాట్లాడేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మాట్లాడతారు. అలాంటిది ఉన్న సమయంలో కాబట్టి ఎప్పటికైనా సరే ఇక్కడ కళ్ళు అనేది ఇంకా బయర్లకమే నిజాలతో ఇంకా ముందుకు వస్తూ ఉంటాయి. చూస్తూనే ఉండే mv news, నేను మీ ఎంవి నాయుడు.